పక్కరా బాబు, బాబు నువ్వు ఇక్కడ నిల్చో, ఆయన పక్క నిల్చో నువ్వు. రైట్. ప్రకాశం చాలా వచ్చినాయి. అదేవిధంగా కనిగిరి నియోజకవర్గం నుంచి కొవ్వూరు కిరణ్ గారి కుటుంబం, కొవ్వూరు సౌజన్య గారు. ఫ్యామిలీ రాని ఉండు, అది అయిపోయినాక వెళ్దాం. అదేవిధంగా తూర్పుగోదావరి నియోజకవర్గం కొవ్వూరు నుంచి సంగీత కామేశ్వరరావు గారి కుటుంబం, సంగీత త్రిసుందరి గారు. ఇక్కడ నిల్చోండి, రండి రండి. ఫ్యామిలీ వరకు ఉండండి అమ్మా, వాలంటీర్ రెండు కొంచెం ఫ్యామిలీ అయినాక అప్పుడు వెళ్దాం. అతను కనిగిరి ఇన్ఛార్జా? నెక్స్ట్ ఆచంటనా? ఓకే, ఫోటో తీసుకున్నట్టు పంపిస్తారమ్మా, మీకు పంపిస్తారు. అదేవిధంగా ఆచంట నియోజకవర్గం నుంచి గంధం దుర్గా సురేష్ గారి కుటుంబం, బాలశేషరతమ్మ గారు. ఒక్క నిమిషం, ఫ్యామిలీ అయినాక అప్పుడు రైట్. అయిపోయినా అది అయిపోయినా కూడా ఉన్నాం ఒక్క నిమిషం.
పోడియం ఇక్కడ మధ్యలో పెడతాం, మూవ్ చేసి మూవ్ చేసి చాలు చాలు తీసుకోండి. అది అయిపోయి ఫ్యామిలీ అయిపోయినాక వెళ్ళండి, ఫ్యామిలీ అయినాక వెళ్ళండి. రండి, హలో, అటు సైడ్ వెళ్ళు బాబు, అటు సైడ్ వెళ్ళు. భీమారావు నియోజకవర్గం నుంచి మాణిక్యాలరావు గారి కుటుంబం, మీన కనక దుర్గమ్మ. ఎవరు దుర్గమ్మ? ఎవరు? రండి, బాగున్నావా? ఒక్క నిమిషం, ఫస్ట్ ఫ్యామిలీ అయిపోయి ఫ్యామిలీ అయినా వెళ్తాం. చాలు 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 చాలు, చూసుకో, టీవీ వాళ్ళకి అడ్జస్ట్ చేసుకో. దా. అదేవిధంగా ఉండి నియోజకవర్గం నుంచి కోనా ప్రసాద్ గారి కుటుంబం, కోనా సురేష్ కుమార్ గారా, ఫ్యామిలీ రండి ముందు. కనీసం ఫ్యామిలీ అయిపోయినాక అప్పుడు మీరు వెళ్ళండి. ఫ్యామిలీ వెళ్ళినాక ఏమైంది, రండి మీరు అందరు గ్రూప్ ఫోటో ఇచ్చేసి. అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గం నుంచి నాగా మణికంఠ శేఖర్ గారి.